Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా మార్నింగ్ అయితే నిద్ర లేసిందే వాకిలు అయితే ఊడుస్తున్నానండి. ఎందుకంటే కల్లాపు చల్లి ముగ్గేయాలి కాబట్టి. ఇంకైతే కల్లాపు పౌడర్ అయితే తీసుకొని ఇంకా బయటిలో అయితే వేసి కలుపుకొని ఇంకా కడిగేస్తానండి. చాలా పచ్చగా అయితే వస్తుంది ఈ కల్లా పౌడరు. నేను ఇంతకు ముందుగా ఇన్స్టాగ్రామ్లో షార్ట్ వీడియోలు పెట్టేటప్పుడు చాలామంది కామెంట్ చేశారండి, ఇవి వాడకూడదు, ఇది కెమికల్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనేసి చాలామంది నాకు కామెంట్స్ అయితే చేశారు. వాళ్ళ వల్ల నేను కొన్ని రోజులు దీన్ని ఆపేసానమాట. అంటే తట్టుకోలేకుండా వాళ్ళ కామెంట్లకి తట్టుకోలేకుండా ఈ కల్లా పౌడర్ అయితే వదిలేసాను నేను. చూద్దాంలే మళ్ళీ ఎప్పుడన్నా యూస్ చేద్దామని. ఎందుకో నాకు కల్లా పౌడర్ యూస్ చేయకుండా ముగ్గు పెడితే అంత అందంగా అనిపించలేదండి. సైడ్ ఎఫెక్ట్ అంటున్నారు. అసలు మనకి ఏమన్నా మనం తింటే కదండి మనకి ప్రాబ్లం, మనం ఏం తినలే కదా, జస్ట్ కింద అలా పోసి అలికేస్తున్నాము అంతే. ఇంక దీన్ని ఏదో ఒక పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తున్నారనమాట. చాలామంది కామెంట్ చేశారు. వాళ్ళు కామెంట్ చేసింది తప్పైతే లేదు, ఎందుకంటే నా మంచి కోరే దాన్ని వాడొద్దండి సక్క అనేసి కామెంట్ పెట్టారు. నిజంగా వాళ్ళకైతే thanks అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే నన్ను చాలామంది తిట్టారనమాట ఈ పౌడర్ గురించి. మీరేమంటారో కామెంట్ చేయండి నాకు. ఈ కలర్ పౌడరు దీని మీద ముగ్గు వేస్తే చాలా వైట్ కనబడుతుంది కదండి ముగ్గు పిండితో. ఇది ఓన్లీ ముగ్గు పిండి అయితే కాదు, బియ్య పిండి కూడా మిక్సింగ్ చేస్తానన్నమాట. దానివల్ల మీకు ముగ్గు పిండి చాలా వైట్గా కనబడుతుంది. మనకి అంగిట్లో అమ్ముతారు ఈ ముగ్గు పిండి, అదైతే మనకి అంత వైట్గా అనిపించదు. బియ్యం పిండి కలపోస్తేనే మనకు అంత వైట్ అనిపిస్తుంది అనమాట. నేనైతే ఆడించుకొచ్చుకుంటానండి మిల్లుకి వెళ్ళి బియ్యం పిండి. ఇంకా దాన్నే అప్పుడప్పుడు రెండు మిక్సింగ్ చేసి అయితే ఈక్వల్ క్వాంటిటీలో ముగ్గు వేస్తాను. దానివల్ల చాలా వైట్గా తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ మన వీడియో సంగతికి వస్తే షార్ట్ వీడియోలు అయితే బాగా చూస్తున్నారండి. ఇది నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఈ షార్ట్ వీడియోలకి వేసే ముగ్గే లాంగ్ వీడియోలుగా పెడతాను చూడండి. ఇది అది అంతా ఒకటే ముగ్గులు వేసేది, లాంగ్ వీడియో అయినా ఒకటే, షార్ట్ వీడియో అయినా ఒకటే. నేను డైలీ వేసే ప్లేసే, నేను డైలీ వేసే ముగ్గులే. ఇంకైతే నేను సింపుల్గా రంగోలీ అయితే వేస్తున్నానండి. ఇంకా కలరు అట్లంతా ఏమీ యూస్ చేయలేదు, ఎందుకంటే నార్మల్ రోజుల్లో కలర్ అయితే మేము యూస్ చేయము. ఓన్లీ వైట్ ముగ్గు ఇలా వేసేసి వదిలేస్తాను. కావాలంటే శుక్రవారం రోజు ఏదైనా కొంచెం లైట్గా కలర్ అయితే వేస్తే ఇంకా బాగుంటుంది చూడటానికి. ఇంకా నేను లేసేసరికి అయితే కొంచెం లేట్ అయిందండి, బాగా తెల్లారిపోయి ఉండదు చూడండి. ఇంకా అందుకనేసి నేను కూడా సింపుల్గా వేసేస్తా ఉన్నాను రంగోలీ.
ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుంది, మా పెద్దమ్మాయి వీడియో తీస్తుంది అనమాట. బలవంతంగా రా అని చెప్పి పిలిస్తే వచ్చి వీడియో తీస్తుంది. అసలు ఇంకా ముగ్గు వీడియోలకి నేనైతే అసలు ఎవరిని చూడండి, స్టాండ్ పెట్టుకొని నా పాటికి నేనైతే వీడియో తీసుకుంటాను. కానీ మన ట్రైప్యాడ్లో తీసుకోవడానికి ప్లస్ మనిషి తీయడానికి చాలా తేడా ఉంటుంది. ఇంకా మనిషి అయితే కొంచెం దగ్గరకు వచ్చి కొంచెం లాంగ్ వచ్చి తీస్తారు కాబట్టి వీడియో అనేది చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అసలు వీడియో తీయమంటే పెద్ద సోంబేర్లు అనమాట మా ఇద్దరు పిల్లలు. మా వల్ల కాదమ్మా, మా వల్ల కాదమ్మా అంటారు. వాళ్ళకి లంచం ఇస్తే మళ్ళీ వచ్చి వీడియో తీస్తారనమాట. లేదంటే వాళ్ళే లంచం అడుగుతారు, మాకు ఇవాళ మ్యాగీ చేసిస్తావా, లేదా మమ్మల్ని ఇక్కడికి తీసుకెళ్తావా, మాకు అది కొని పెడతావా అనేసి అడుగుతుంటారనమాట మా పిల్లోళ్ళు. భలే తమాషగా ఉంటుంది వాళ్ళు అడుగుతూ ఉంటే. ఈ వయసులోనే వాళ్ళు ఎంత ఏం అడుగుతున్నారండి అసలు. ఇంకా అలాగైతే ఇంకా ముగ్గు వేసుకుంటూ ఉన్నా కూడా నాకు టైం అనేది అయిపోతుందండి. పిల్లల్ని స్కూల్కి అయితే రెడీ చేసి పంపించాలి కాబట్టి ఒక్కోసారి ఇలా సింపుల్గా వేయాల్సి వస్తుంది ముగ్గు, లేదంటే బాగా వేయచ్చు. బాగా వేయాలంటే టైము మార్నింగ్ టైం అస్సలు నాకు కుదరదండి. ఇంకే నాలుగు గంటలకే లేచి ముగ్గేద్దాం అనుకుంటే చీకటిగా ఉంటుంది, చీకటిలో ముగ్గు వేస్తే అస్సలు కనబడదు. ఇంక అందుకనే కొంచెం తెల్లారినాక వీడియో కోసం అనేసి కొంచెం లేటుగా ముగ్గేస్తున్నాను. ఇంకా అప్పటికే కొంచెం లైట్గా ఎండ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎండలు అయితే బాగా బీభత్సంగా కాస్తున్నాయి మా సైడు, అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. మార్నింగే ఎండలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఫస్టే లైక్ చేసేయండి అబ్బా, వీడియో చూసేవాళ్ళు ఫస్ట్లోనే లైక్ చేసేయండి. మళ్ళీ మీరు వీడియో అయిపోయిన తర్వాత లైక్ చేయకుండా వెళ్ళిపోతారు. షార్ట్ వీడియోలకైతే అందరూ లైక్ చేస్తున్నారు, అదే లాంగ్ వీడియోలకైతే లైక్ చేయడం లేదండి. చూడండి, వీడియో కిందనే ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది, కాకపోతే చూసట నా కోసం లైక్ చేసేయండి వీడియోకి. ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.